ఇరుకైన మార్గం, దిక్కు దశలేని స్థితిగతుల మధ్య అరణ్యములో నీవు నీ ప్రియుని మీద ఆనుకోవాలని, నీ మనసంతా ఆయనకే ఇచ్చేయాలని, ఆయననే చూడాలని, ఆయనతోనే ఉండాలని కొంచెం కాలం నీకు శ్రమ కలుగుతుంది. పది దినములు నీకు శ్రమ కలుగుతుంది. నీ కళ్ళల్లో కన్నీళ్ళు ఉంటాయి, నీ కడుపులో దుఃఖం ఉంటుంది, కాళ్ళు కట్టబడినట్లు, చేతులు పట్టబడినట్లు, ఇంట్లో అందరూ ఉన్నా ఎవరు లేనట్లుగా నిశీదిలో నిలిచిన అనుభవాలు నాలుగు దినాలు నీకు కలుగుతాయి. నిన్ను అక్కడికి కొనిపోతాడంట. ఎందుకంటే ఆయన మెల్లనైన ప్రేమ స్వరాన్ని నీకు వినిపించడానికి, నీ గుండెల్లో ఆనందాన్ని పుట్టించడానికి, నీలో ఒక నూతనత్వాన్ని రగల్చడానికి ఆ అరణ్యములో నీతో ఆయన ముద్దుగా మాట్లాడడానికి.